డాక్టర్ గారు, ఈ ఆల్కహాల్ తీసుకోవటము మామూలుగానే ఆరోగ్యానికి చాలా హానికరం అనుకోండి. ఈ ఎండాకాలంలో తీసుకోవటం వల్ల ఇంకా ఇంకా వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటారంటారా?
అవునండి, ఆల్కహాల్ జనరల్ గా కూడా హార్మ్ఫుల్ బాడీకి అన్నది మనందరికీ తెలుసు. చిన్నప్పటి నుంచి మనం వింటూనే ఉన్నాము, చాలా మందిని చూస్తూనే ఉన్నాము. అది కూడా స్పెసిఫిక్ గా వేసవిలో, సమ్మర్లో ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఇంకా ఎక్కువ ఇబ్బంది ఉంటుంది. ఎందుకు అంటే ఆల్కహాల్కి డయూరిటిక్ ప్రాపర్టీ ఉంటుంది. అంటే ఆల్కహాల్ తీసుకున్న తర్వాత విపరీతంగా యూరిన్ పాస్ చేస్తారు. ఆల్కహాల్ చాలా మంది మనం చూస్తుంటాం కూడా, ఆల్కహాల్ తీసుకున్న తర్వాత ఎక్కువ యూరిన్ పాస్ చేయడం. అలా ఎక్సెస్ యూరిన్ పాస్ చేయడం వల్ల ఇంకా ఎక్కువ డీహైడ్రేషన్ వచ్చి వాళ్ళకి వడదెబ్బ తిరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా headache, fatigue, dryness of mouth, అంటే నోరు, గొంతు తడారిపోవడము, ఇలా ఇంకా ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి. ఇదొక్కటే కాకుండా ఆల్కహాల్కి మామూలుగా బాడీలో యాంటీ డయూరిటిక్ హార్మోన్ అని ఒక హార్మోన్ ఉంటుంది. ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఈ యాంటీ డయూరిటిక్ హార్మోన్ సప్రెస్ అయిపోయింది. ఇంకా అలా సప్రెస్ అవడం వల్ల బాడీలో నుంచి యూరిన్ ద్వారా ఎక్సెస్ లిక్విడ్ అన్నది పోతుంటుంది. మామూలుగా కూడా మీరు చాలా మంది చూసే ఉంటాం, ఆల్కహాల్ తీసుకున్న తర్వాత హ్యాంగ్ ఓవర్ అని అంటారు మార్నింగ్ కి, అంటే విపరీతంగా హెడ్ ఏక్ ఈ మొత్తం. ఇది ఏమిటి అంటే ఆ డయూరిటిక్ ఎఫెక్ట్ వల్లే. ఎందుకు అంటే ఆల్కహాల్ తీసుకున్న తర్వాత బాడీలో నీటి శాతం తగ్గుతుంది. ఆ తగ్గడం వల్ల మార్నింగ్ కి వాళ్ళకి విపరీతమైన హెడ్ ఏక్, తలభారం ఇవన్నీ వస్తూ ఉంటాయి. అందుకని ఫస్ట్ థింగ్ ఆల్కహాల్ తీసుకోకూడదు. ఒకవేళ తీసుకున్నట్లయినా సరే సమ్మర్లో సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ తీసుకున్నా చాలా మినిమల్ క్వాంటిటీలో తీసుకోండి. అది కూడా ఎక్సెస్ వాటర్ కూడా తీసుకోండి.